ఇస్తుంటారు కదా, వాళ్ళు మాట్లాడితే కూడా అవతలవాడు లేదు లేదు అనడానికి వీలు లేకుండా అవును అయిన తర్వాత వదిలేస్తుంటారు. సో వాళ్ళకి సంబంధించిన చట్టం అది ఇంపార్టెంట్. రెండవది టైమింగ్స్ కాకుండా వారికి సంబంధించిన మినిమం వేజెస్, ఎంత మినిమం వేజెస్ ఇవ్వాలి అంటే అంతకుముందు ఏం పది రూపాయలకి బానిసత్వం ఉండేది, మన దగ్గర బాండెడ్ లేబర్స్ చాలా ఉండేవాళ్ళు. ఒక పది సంవత్సరాల క్రితం వరకు కూడా ఉండేది. నల్గొండ జిల్లాలో బాండెడ్ లేబర్స్ ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ కూడా బాండెడ్ లేబర్స్ ఉంటున్నారు. వాళ్ళ తండ్రి పని చేశాడని చెప్పి వాళ్ళ తండ్రికి ఎంతనో అప్పు ఇచ్చి ఆ అప్పు తీరట్లేదని చెప్పి దాన్ని వడ్డీ కిందనే అంటే ఇంట్రెస్ట్ కిందనే తండ్రి తదనంతరం వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లల తదనంతరం వాళ్ళ పిల్లలు ఈ రకంగా వర్క్ చేయించుకున్నారు. ఇది మనం ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ కూడా చూస్తే న్యూస్ పేపర్స్లో కనిపిస్తుంది అక్కడైనా. సో ఆ రకంగా ఎక్స్ప్లాయిట్ చేశారు. ఇటుక బట్టీలలో ముఖ్యంగా ఎక్కువ జరిగేవి ఇట్లా. అయితే ఇది అవుట్ ఆఫ్ సబ్జెక్ట్ కావచ్చు, కానీ నేను ఒక చెప్పాల్సిన అవసరం ఉంది ఇక్కడ. ఎందుకంటే తెలిసింది ఇంకెవరు లేరు మరి చేయడానికి అని అనడానికి వీలు లేదు. వారి యొక్క హక్కులని భద్రంగా మనం జరిగేట్టు చూడాలి. ఇంకా మీ నుంచి ఏమైనా ఇన్పుట్స్ ఉంటే కూడా చెప్పండి. These are the things basically labour లాస్కి సంబంధించి అండ్ వాటికి సంబంధించిన విషయాలు మేము ఇప్పుడు మనం చర్చించుకున్నాం. మీరు యూత్, మీరు రేపు వర్క్ చేస్తారు కాబట్టి మీరు ఐటీఐ దేనిలో ఏం చేయాలనుకుంటున్నారు? నెక్స్ట్ ఐటీఐలో మూడు నాలుగు రంగాలు ఉంటాయిగా. Electrician, I T I electrician, I T I fitters ఉంటుంది, ఎలక్ట్రీషియన్ ఉంటుంది, ఇంకేముంటుంది? డీజిల్ డీజిల్ ఆ వర్క్స్ ఉంటాయి.
Electronics,
fitter ఉంటుంది కదా. అయితే ఇంకొక విషయం కూడా తెలియాలి. కొన్ని చోట్ల ఏం జరుగుతుందంటే మనం చూస్తుంటాము, ఇది సామాన్యంగా జరుగుతున్న విషయమే. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో ఉన్న మనుషులు వాళ్ళు పోయి ఫీల్డ్ మీద పనిచేయరు. యాక్చువల్లీ వాడు ఎక్కాలి పైకి, పోల్ ఎక్కాలన్నా ఏం చేయాలన్నా అతను చేయాలి, వాళ్ళు వర్క్ చేయరు. వాళ్ళు ఏం చేస్తారు, ఒకరిని ఎక్స్ప్లాయిట్ చేస్తారు, ఒక లేబర్ని పెట్టుకుంటాడు, పెట్టుకొని మనకి ఇంత డబ్బులు ఇస్తుంటాడు, నెలకి ఇది ఇస్తున్నాం కదా నువ్వు ఎక్కువ చెయ్యి అని చెప్పి వీడు పైకి ఎక్కుతాడు. అది అనాథరైజ్డ్. వాడు ఎక్కినాక కరెంట్ ఎలక్ట్రిక్యూషన్ అవుతుంది, మనకి షాక్ వస్తుంది, వానికి కంపెన్సేషన్ రాదు. కారణం ఏంటంటే ఇది because అతను అతను ఆథరైజ్ కాదు, యాక్సిడెంటల్ ఎందుకు ఎక్కాడు అని అంటాడు. మళ్ళీ అంత అయిపోయినాక వీడేమి ఇవ్వడు.
The person who is working, he is not giving anything. So అతనికి తెలియదు అతను ఏ డేంజర్లోకి వెళ్తున్నాడు అనేది. ఆ వర్కర్స్కి తెలియదు అతన్ని ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు, ఎక్స్ప్లాయిట్ అవుతున్నాడు అని చెప్పి. సో కొంచెం అవేర్నెస్ ప్రొవైడ్ చేయండి అక్కడ. మీరు ఈ రకంగా పైకి ఎక్కితే మీకు ఏదైనా జరిగితే మీకు ఏం తిరిగి రాదు గవర్నమెంట్ నుంచి. చేయాల్సిన బాధ్యత పని ఎవరిదైతుందో అతనే చేయాలి, మీరు చేయకూడదు అన్న విషయాన్ని తెలియజేయాలి. ప్లీజ్ తెలియజేయండి ఎక్కడన్నా. అందరూ కూడా వర్క్ చేస్తున్నారు, పని చేస్తున్నారు. అయితే ఒకరి శ్రమ, మనందరి శ్రమకి సంబంధించి ఒకరినొకరం ఎప్పుడు thank చేసుకోము, ఒకరినొకరం ఎప్పుడు ఎక్నాలెడ్జ్ చేసుకోము. లైక్ ఇప్పుడు మేము కోర్ట్స్లో వర్క్ చేస్తున్నాం, ఎవరు ఎక్నాలెడ్జ్ చేస్తారు? మాకు మాకు సంబంధించిన వాళ్ళు ఎక్నాలెడ్జ్ చేసుకుంటాం. కానీ డాక్టర్స్ మిగతా లేదంటే ఎవరైతే ఎవరికైతే మేము అసలు సంబంధించిన అందరికీ సంబంధించిన అనుకోండి కోర్టు, కానీ ఎవరికైతే తగాదాలు లేవు వారికైతే సంబంధించిన వాళ్ళం కాము కదా. సో అలాంటి వారికైనా సరే, వారైనా సరే, మే మనమైనా సరే అందరం ఒకరి యొక్క కృషిని పరో అంటే ఇతరుల కృషిని ఐడెంటిఫై చేసుకొని ఎక్నాలెడ్జ్ చేసుకొని ఒకరికొకరం thanks చెప్పుకోవడానికి, ఒకరికొకరం కలిసి మోటివేట్ అవ్వడానికి పెట్టుకున్న దినం. ఈ రోజుని మనం అబ్జర్వ్ చేస్తూ ఈ రోజు మనం ఇక్కడ సమావేశం ఏర్పరచుకున్నాం. మీరు కూడా మీ యొక్క క్షేత్ర స్థాయిలో ఎక్కడెక్కడైతే ఉంటుందో, క్షేత్ర స్థాయి రైట్ లో ఎక్కడెక్కడైతే ఉందో అక్కడక్కడ ఈ యొక్క అవేర్నెస్ని క్రియేట్ చేయాలి. తర్వాత అందరిలోని ఒక కామన్ థింగ్ని ఐడెంటిఫై చేయడం. అంటే ఇప్పుడు అందరిలో ఉన్న కామన్ థింగ్ హ్యూమానిటీ అనేది కామన్ థింగ్. అట్లా ఈ రోజు లేబర్ డేగా అందరిలో ఉన్న కామన్ థింగ్ ఏంటంటే అందరి శ్రమ అనేది కామన్. ఇక్కడ ఐటీఐకి సంబంధించిన వాళ్ళు ఇక్కడ వచ్చున్నారు, రేపు ఫ్యూచర్లో మీరు కూడా వర్క్ చేస్తారు. సో ఈ అందరి కామన్ థింగ్ ఏది ఉందో ఆ కామన్ ప్లాట్ఫామ్ వేసుకొని ఆ కామన్ ప్లాట్ఫామ్లో అందరికీ సంబంధించి ఒక వర్క్కి సంబంధించిన టైం లిమిట్ని మనం ఈరోజు ఏర్పరచుకున్నాము. ఎలా అంటే పది పని సమయం ఇంతనే ఉండాలి అని నిర్ధారించుకున్నాం. అదే రకంగా ఒక చిన్న పాటి లేబర్ అయినా సరే, ఒక పెద్ద పాటి ఆఫీస్ అయినా సరే అదే టైమింగ్స్ని ఫాలో అవుతున్నాం కామన్. సో ఆ యొక్క థింగ్ని కూడా మీరు మీ యొక్క రీజనల్ ప్లేసెస్లో ఐడెంటిఫై చేసి వాళ్ళకి చెప్పాలి. ఎందు గురించి చెప్పాలి ఇదంతా అవేర్నెస్ ఎందు గురించి అంటే, అవేర్నెస్ ఎప్పుడైనా దేని గురించి మనం చేసుకుంటాం అవేర్నెస్ అని అంటే, ఏదైనా మనము తెలుసుకుంటే దాన్ని ఏ రకంగా వాడాలో మనకు తెలుస్తుంది. లైక్ ఎట్లయినా ఒక ఫోన్ అయినా సరే ఏదైనా మనం వస్తువు కొంటే దానికి సంబంధించిన అది ఏమంటారు దాన్ని ఏ రకంగా ఉపయోగించాలో అది క్యాటలాగ్ వస్తుంది దాంతోపాటు. సో అది తెలియకపోతే దాన్ని ఉపయోగించే విధానంలో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉపయోగిస్తాం. అది మంచి జరగవచ్చు, చెడు జరగవచ్చు, ఇబ్బంది ఇబ్బందులు పడవచ్చు. పడ్డాక మనం దాన్ని తీసుకెళ్ళి మళ్ళీ సార్ ఇది ఎట్లా అని చెప్పి అడుగుతాం ఎక్కడికైతే దానికి సంబంధించిన సర్వీస్ సెంటర్ ఉందో. అదే రకంగా చట్టాల పట్ల మనకి దీని పట్ల అవగాహన ఉండడం అంతే అవసరం. మనకు ఒకవేళ దాని పట్ల అవగాహన లేకపోతే దాని ఉపయోగం ఏ రకంగా చేయాలని మనకు తెలియదు. అది చాలా చిన్నదే అనిపిస్తుంది, కానీ మనం ఒక్కసారి దాని యొక్క ఏమంటారు ఆ పాయింట్స్ని చదువుతాం. మనం టీవీ ఎలా ఆన్ చేయాలో అందరికీ తెలిసిందే, సార్ ఇది టీవీనే కదా సార్ ఏముంది మాకు తెలిసి అని అనుకోకుండా ఒక్కసారి చదవాలి ప్రతిదాన్ని. ఎందు గురించి చదవాలంటే అందులో ఏదైనా తెలియని విషయం ఉండొచ్చు, లేదా మనకు తెలియక దాన్ని తప్పుగా వాడవచ్చు. కాబట్టి లేబర్ లాస్కి సంబంధించిన విషయాలని తెలుసుకోవాలి. అవి ఏంటి ఏంటంటే మనము రకరకాలు ఇటుక బట్టీలలో వర్క్ చేసే వాళ్ళకి అయితేనేమో వాళ్ళ హక్కులు, వాళ్ళ టైమింగ్స్ ఉన్నాయి, ఆ టైమింగ్స్ని కరెక్ట్గా ఫాలో కావాలి. వాళ్ళ గుత్తేదారులు ఉంటారు, వాళ్ళని వర్క్లకు తీసుకుపోతారు, తీసుకుపోయి పొద్దు నుంచి రాత్రి దాకా పని చేయిస్తుంటారు, లేదా నైట్ వేళల్లో కూడా వర్క్ చేయిస్తుంటారు. ఎక్స్ప్లాయిటేషన్ జరగవచ్చు. ఐదు వందల రూపాయలు పర్ డే అని అనుకుంటే ఒక వంద రూపాయలు పెంచేసి నువ్వు ఇంకొక ఇంకో మూడు గంటలు పని చేయి అనే అవకాశాలు ఉన్నాయి. వారికి తెలిస్తేనే కదా వాళ్ళు అయ్యా ద్వారా ఇట్లా కాదు మేము ఇంతే టైం అని చెప్పి వాళ్ళు ఏం చేస్తారు, పొద్దున పదికి వస్తారు, లంచ్ టైం తీసుకుంటున్నారు, తీసుకొని మళ్ళీ ఐదు గంటలకి క్లోజ్ అని పనిచేస్తున్నారు. ఇలా పనిచేసే వాళ్ళు చెప్పగలుగుతున్నారు అంటే అది చట్టంలో పొందుపరిచిన హక్కే వాళ్ళని అలా మాట్లాడించే అధికారం ఇస్తుంది. అక్కడ వాళ్ళు మాట్లాడితే కూడా అవతలి వాడు లేదు లేదు అనడానికి వీలు లేకుండా అవును అయిన తర్వాత అని వదిలేస్తున్నారు. సో వాళ్ళకి సంబంధించిన చట్టం అది ఇంపార్టెంట్. రెండవది టైమింగ్స్ కాకుండా వాళ్ళకి సంబంధించిన మినిమం వేజెస్, ఎంత మినిమం వేజెస్ ఇవ్వాలి అంటే అంతకుముందు ఏం పది రూపాయలకి బానిసత్వం ఉండేది, మన దగ్గర బాండెడ్ లేబర్స్ చాలా ఉండేవాళ్ళు. ఒక పది సంవత్సరాల క్రితం వరకు కూడా ఉండింది. నల్గొండ జిల్లాలో బాండెడ్ లేబర్స్ ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ కూడా బాండెడ్ లేబర్స్ ఉన్నారు. వాళ్ళ తండ్రి పని చేశాడని చెప్పి వాళ్ళ తండ్రికి ఎంతనో అప్పు ఇచ్చి ఆ అప్పు తీరట్లేదని చెప్పి దాన్ని మిత్తి కిందనే అంటే ఇంట్రెస్ట్ కిందనే తండ్రి తదనంతరం వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లల తదనంతరం వాళ్ళ పిల్లలు ఈ రకంగా వర్క్ చేయించుకున్నారు. ఇది మనం ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ కూడా చూస్తే న్యూస్ పేపర్స్ లో కనిపిస్తుంది అక్కడ ఇక్కడ. సో ఆ రకంగా ఎక్స్ప్లాయిట్ చేశారు ఇటుక బట్టీలలో ముఖ్యంగా ఎక్కువ జరిగేటివి ఇట్లాంటివి. అయితే ఇది అవుట్ ఆఫ్ సబ్జెక్ట్ కావచ్చు, కానీ నేను ఒక చెప్పాల్సిన అవసరం ఉంది ఇక్కడ, ఎందుకంటే యూత్ ఉన్నారు కాబట్టి. అలాంటి ఒక ఇటుక బట్టీలోంచి ఒక అతను చదువుకొని ఆ బాండెడ్ లేబర్ నుంచి బయటికి వచ్చి చదువుకొని ఆయన అడ్వకేట్ అయ్యి ఆయన జడ్జి అయ్యారు.
నాకు పరిచయం ఉన్న వ్యక్తి. సో బాండెడ్ లేబర్ ఎలా ఉంటుంది అనేది ఆయన చెప్పడంతో నాకు తెలిసింది. సో నల్గొండలో అలాంటి సందర్భం జరిగింది. అంటే మనకు తెలుసుకుంటే ఎంత దూరం వెళ్ళొచ్చు మన జీవితంలో, తెలియకపోతే ఒకవేళ ఆయన అవన్నీ తెలుసుకోలేక అక్కడే ఉండి మగ్గిపోయి ఉంటే ఆయన ఈ రోజు వరకు కూడా బాండెడ్ లేబర్గా ఉండేవాడేమో. సో జీవితంలో ఏదైనా యూత్కి సంబంధించి విషయాలు అట్లాంటి మోటివేషనల్ లైఫ్ వాళ్ళు ఉన్నారు. ఆయన ఇప్పుడు మంచి అంటే నాకన్నా పై స్థాయిలో ఉన్నారు. సో అలాంటి వ్యక్తులని మనము లైఫ్లో చూస్తున్నాం కాబట్టి I just wanted to mention that. ఇకపోతే కమింగ్ టు the topic, మళ్ళీ టైమింగ్స్ అయిపోయినాయి మనకు. మినిమం వేజెస్ గురించి మనం మాట్లాడదాం ఇందాక. ఈ రెండు కాక మనకు ఏ రోజున అంటే వారానికి ఒక రోజు ఖచ్చితంగా ఆఫ్ ఉండాలి. ఆఫ్ ఉండకుండా నాన్ స్టాప్గా six six days constantly twenty four hours three sixty six days work చేయించుకోవడానికి వీల్లేదు. వాళ్ళకి ఆ బ్రేక్ ఉండాలి, అది కూడా చట్టంలో భాగమే. ఇవి కాక డిఫరెంట్ డిఫరెంట్ లేబర్స్లలో డిఫరెంట్ డిఫరెంట్ ప్రొటెక్షన్స్ ప్రొవైడ్ చేశారు. లేబర్స్ ఎవరైతే కట్టే ఈ కార్మికులు ఉంటారో వాళ్ళకి వాళ్ళకి యాక్సిడెంటల్ థింగ్స్కి నాన్ స్టాప్గా six six days constantly twenty four hours three sixty six days work చేయించుకోవడానికి వీల్లేదు. వాళ్ళకి ఆ బ్రేక్ ఉండాలి, అది కూడా చట్టంలో భాగమే. ఇవి కాక డిఫరెంట్ డిఫరెంట్ లేబర్స్లలో డిఫరెంట్ డిఫరెంట్ ప్రొటెక్షన్స్ ప్రొవైడ్ చేశారు. లేబర్స్ ఎవరైతే కట్టే ఈ కార్మికులు ఉంటారో వాళ్ళకి వాళ్ళకి యాక్సిడెంటల్ థింగ్స్కి ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. గవర్నమెంట్ నుంచి స్కీమ్స్ ఉన్నాయి, లేబర్ కార్డ్స్ ఇచ్చారు. ఆ లేబర్ కార్డ్స్ తీసుకున్న వారికి ఎవరన్నా పడితే వాళ్ళ కార్లో చెయ్యో ఏదన్నా అనుకోని పరిస్థితుల్లో విరిగితే వాళ్ళకి సంబంధించిన పరిహారం పొందుతారు. ఈ విషయం కూడా వాళ్ళకి మనం తెలియజేయాలి. ఉమెన్ అంటే లేడీస్ లేబర్స్ అయితే వారికి ఏమేమి హక్కులు పొందుపరిచారు. వారు ఒకవేళ ప్రెగ్నెంట్ ఉమెన్ అయితే ఆవిడ ఎవరికైనా జన్మనిచ్చే పరిస్థితుల్లో ఉంటే ఆవిడకి హాలిడేస్ ఎన్ని రోజుల వరకు ఆవిడని వర్క్లో తీసుకోకూడదు మెన్షన్ చేసి ఉంది. దాంట్లో అంతకుముందు మూడు నెలలు ఉండింది, ఇప్పుడు అది సిక్స్ మంత్స్కి వచ్చింది. ఇవన్నీ కూడా లేబర్ రైట్స్ కింద నుంచి వచ్చాయి. ఇవన్నీ these all things are ఇప్పుడు ఎవరన్నా ఎంజాయ్ చేస్తున్నారు ఈ హక్కులు అన్నీ అంటే అన్ని డిపార్ట్మెంట్స్లో ఈ హక్కులని వాళ్ళు సద్వినియోగం చేస్తున్నారు అని అంటే ఇక్కడ నుంచి వచ్చాయి. సో అది ఒక విషయం. ఇంకొక విషయం, చిన్న పిల్లలు చదువుకునే వయసులో ఉండే పిల్లలని పని చేయించవద్దు అనే ప్రొహిబిషన్ ఉంది. ఆ ఆ ప్రొహిబిషన్ దేని గురించి ఉంది అంటే ఆయన యొక్క బాల్యం, ఆయన యొక్క చదువు భద్రంగా ఉండాలి అనే ఉద్దేశంతో ఆ యొక్క విషయాన్ని పొందుపరిచినారు. సో ఎక్కడైనా పిల్లలు కనిపిస్తే వారికి కంపల్సరీ ఎడ్యుకేషన్ కింద వాళ్ళని స్కూల్స్లో జాయిన్ చేయాలి మనం.
ఎక్కడైనా ఉంటే ఇన్ఫర్మేషన్ పాస్ చేయాలి మాకు. ఆ రకంగా మేము ఇంతకుముందు ఒక దగ్గర మేము రైడ్ చేసాము. Raid in the sense surprise visit చేసాము. చేసినప్పుడు మాకు కొందరు పిల్లలు కనిపించారు. కనిపిస్తే తర్వాత వాళ్ళని అడిగేసరికి స్కూల్లో పనిచేస్తున్నారు, హాలిడేస్లో చేస్తున్నారు అని చెప్పొచ్చారు. కానీ ఏదేమైనప్పటికీ వాళ్ళని అలర్ట్ చేసి వచ్చాము. ఇంకా ఇంకోసారి కనుక ఇట్లా కనిపిస్తే ఇబ్బంది అంటే వాళ్ళు రెగ్యులర్లీ స్కూల్స్ పంపుతున్నారు. ఈ రకంగా మనకు ఎక్కడన్నా రాళ్ళు కొట్టే దగ్గర కానీ, వర్కర్స్ కానీ, చిన్నపిల్లలు ఎక్కడన్నా పనికి వస్తే కానీ, పనికి వెళ్తున్నారు అంటే మాత్రం అక్కడ మనం అప్రమత్తమై వాళ్ళ ఇన్ఫర్మేషన్ మాకన్నా చేరదీయాలి. లేదు అంటే labour officer, actually labour officer right person, correct authority, అది వాళ్ళే చూడాల్సిన విషయాలు. వాళ్ళకి చేయకపోయినా వాళ్ళు అందుబాటులో లేరు కాబట్టి మీకు మేము డైరెక్ట్గా అవైలబుల్ ఉన్నాం కాబట్టి మాకైనా ఇవ్వచ్చు, మేము వాళ్ళకి పంపుతాం, మళ్ళీ మేము ప్రత్యక్షం చేసేది ఏమి ఉండదు. సో ఈ రకమైన విషయాలు మనం ఒకసారి మనం స్మరించుకోవాలి. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే భారతదేశానికి మనం ఏం కాంట్రిబ్యూషన్ చేస్తున్నాము అనే విషయం అందరిలో మనకు ఉంటుంది. అయితే పర్ క్యాపిటా ఇన్కమ్ అనేది క్యాల్కులేట్ చేస్తారు. నేషనల్ వైడ్లా పర్ క్యాపిటా ఇన్కమ్ అంటారు. జీడిపి ఒకటి, పర్ క్యాపిటా ఇన్కమ్ ఒకటి. పర్ క్యాపిటా ఇన్కమ్ వచ్చేసి అంటే సగటు మనిషి, పర్ క్యాపిటా అంటే ఒక హెడ్, ఈచ్ హెడ్ ఏం చేస్తున్నారు, ఆ దేశానికి ఎంత కాంట్రిబ్యూట్ అవుతుంది అనేది. ఆ పర్ క్యాపిటా ఇన్కమ్ లో ఈ చిన్న చిన్న లేబర్స్ ఇప్పుడు ఉన్నారే మనకు, మేస్త్రీలు లేదంటే లేబర్స్ బయట ఎక్కడైతే పని చేస్తున్నారు వాళ్ళ పర్ క్యాపిటా ఇన్కమ్ కూడా కంట్రీకి కౌంట్ అవుతుంది. సో వాళ్ళ యొక్క కాంట్రిబ్యూషన్ కూడా ఉంది మన దేశ అభివృద్ధిలో అనే విషయం వాళ్ళకి తెలియాలి. ఎందుకంటే వాళ్ళు ఏదో మేము ఏం చేయట్లేదేమో అనే భావనలో ఉండకూడదు. వారి యొక్క per capita income is calculated as country's development. So every one A ఫీల్డ్లో పనిచేసినప్పటికీ మన యొక్క ఇన్కము దేశాభివృద్ధికి ఉపయోగపడుతుంది అనే విషయం మనం గుర్తుంచుకోవాలి. మీరందరిది కూడా ఉపయోగపడుతుంది, మాది ఉపయోగపడుతుంది. ఎంతైతే మాది ఉపయోగపడుతుందో వాళ్ళు కూడా అంతే ఉపయోగపడుతుంది. ఆ విషయం కూడా మనము ఈ లేబర్స్ డే నాడు ఒకసారి అందరికీ తెలియజేయడానికి ప్రయత్నించండి మీకు మీకు తెలిసిన వాళ్ళలో. అండ్ ఇంకా ఏ